శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పన్నెండవ అధ్యాయం భక్తి యోగము నుండి వేళ మనం పదకొండవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అదైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. అర్జున, ఇక నన్ను గూర్చిన యోగమునవలంబించిన వాడవై దీనిని కూడా ఆచరించుటకు శక్తుడువు కానిచో అటు పిమ్మట నియమింపబడిన మనస్సు గలవాడవై సమస్త కర్మల యొక్క ఫలములను త్యజించి వేయుము. పైన తెలిపిన మూడు సాధనలను చేయజాలని వారికి సులభమైన మరి ఒక పద్ధతిని భగవానుడిచట సూచించిరి. ఉదయము నిద్రలేచినది మొదలు రాత్రి పరుండు వరకును మనుజుడు అనేక కార్యములు చేయుచుండును గదా. ఆయా కార్యములు చేయునప్పుడు దైవభావము కలిగి తాను నిమిత్తమాత్రుడే అని భావించుకొని సమస్త జగత్క్రియలు ఆ సర్వేశ్వరుడే జరుపుచున్నాడని నిశ్చయించుకొని తాను చేయు ఆ సమస్త కార్యముల యొక్క ఫలములను ఆ సర్వేశ్వరునికే అర్పించవలెను. అనగా ఫలాపేక్షను వదలి ఈశ్వరార్పణ బుద్ధితో ఆయా కర్మలను చేయవలెను అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. సమస్త కర్మలని చెప్పుటచే అసత్కార్యములు పాపకార్యములు కూడా అని ఎవరును భావించరాదు. ఏలయనన అవి మొదటనే శాస్త్రములచే నిషిద్ధములై ఉన్నవి. కావున వానినెవరును ఆచరించకూడదు. దాన ధర్మములు, వ్రత పూజాదులు, నిత్య నైమిత్తిక కర్మలు, ఇంకను తన దినచర్య ఎందలి వివిధ క్రియలు ఆచరించునప్పుడు దైవభావము కలిగి ఆయా కర్మల యొక్క ఫలమును ఈశ్వరార్పణము లేక కృష్ణార్పణము రామార్పణముగా వించవలెను. పైన తెలుపుచు వచ్చిన పద్ధతులలో ఒక్కొక్క దానికంటే మరి ఒకటి ఉత్తరోత్తర సులభతరమై ఉండుటచే సాధకులలో ఎవరికి ఏ ఏ ఏ సాధన అనుకూలముగా నుండునో వారి వారి మనస్తత్వములను బట్టి దాని దానిని ఏరుకొని చక్కగా సాధించవచ్చును. చివరికి చెప్పబడిన ఈ సాధన అనగా తాను చేయు సమస్త కార్యముల యొక్క ఫలములను భగవదర్పణముగా వించుట అను దానిని సామాన్యులు కూడా ఆచరించి తరింపవచ్చును. తాను నడుచుచున్నచో అది భగవంతునకు ప్రదక్షిణమని భావించవలెను. మాట్లాడుచున్నచో అది దైవ సంకీర్తనమని ఎంచవలెను. ఈ ప్రకారముగా ఏ పని చేయుచున్నను భగవత్ స్మృతి కలిగి మామ అనుస్మర యుధ్యచ అని గీతాచార్యులు తెలిపిన విధమున అట్టి దైవ సంస్కారముతో తాను ఆచరించుచు ఆయా కార్యములన్నిటి యొక్క ఫలమును ఈశ్వరార్పణము గావించినచో క్రమముగా పాపము నశించి చిత్తశుద్ధి కలిగి జ్ఞానోదయమై క్రమముగా మోక్షము లభించగలదు. అయితే ఇట్టి స్థితి కలుగుటకు అనగా సర్వకర్మ ఫలత్యాగము చేయుటకు కొంత మనోనిబ్బరము, మనోనియమ మనోనియమ మనశ్శక్తి ప్రయత్నము ఆవశ్యకమై ఉన్నది. కనుకనే యత్ యథాత్మవాన్ అని చెప్పబడినది. పట్టుదలతో ప్రయత్నపూర్వకముగా మనస్సును నియమించుకొనుచు స్వాధీనమందుంచుకొనుచు సర్వకర్మ ఫలత్యాగమును ఆ సులభతరమైన చక్కటి పరమార్థ సాధనను జీవులు అమలునందుంచవలెను అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. క్రిందటి శ్లోకమందు తెలుపబడిన విధముగా దైవ కార్యములను ఆచరించుటకు కూడా శక్తి లేని వారికి తరించుటకేదైనా ఉపాయము గలదా, ఉన్నచో అది ఏమి అనే ప్రశ్న మొదలైనప్పుడు భగవానుడు దీనికి మార్గము కలదు అని చెబుతూ ఉన్నాడు. ఏమిటి మార్గము? నియమిత చిత్తుడై తాను చేయు సమస్త కార్యముల యొక్క ఫలమును ఈశ్వరార్పణము గావించుచుండవలెను. అది ఏ ఉపాయము, ఏకైక ఉపాయము అని భగవానుడు ఇక్కడ మనకు సెలవిస్తూ ఉన్నాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.